మిర్చి వేసిన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిర్చి పొలంలో అలకనంద పిచికారీ చేసిన ఫీల్డ్లో ఉన్నాము. ఒకసారి రైతు అనుభవం అడుగుదాం. సార్, మీ పేరు చెప్పండి.
పఠాన్ బిలాల్ ఖాన్ అండి.
ఓకే, ఏ ఊరు?
పెద్దమండవ గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అండి.
మండలం, జిల్లా? ఓకే, ఎన్ని ఎకరాలు మిర్చి పంట సేద్యం చేస్తున్నారు?
మేము 4 ఎకర్స్ వేసినాం సార్.
ఓకే, వాళ్ళకి మీరు అలకనంద పిచికారీ చేసి వాళ్ళకి ఎన్ని రోజులండి?
13 రోజులు అవుతుంది సార్.
13 రోజులు. అసలు మీకు ఏం సమస్య ఉంది, మీరు ఎందుకు పిచికారీ చేశారు?
ఇదివరకు ముడత ఎక్కువ ఉంది సార్, దోమ ఉంది, లైట్గా రెడ్ ఎర్రనల్లి కూడా ఉంది సార్.
Okay ఓకే ఓకే ఓకే
క్రాప్ సెట్టింగ్ కాలేదు. మేము కళ్యాణరావు గారి దగ్గర పోయి ఈ మందు తీసుకున్నాం. అదివరకు sunshine కూడా కొట్టినాం sir.
okay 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 ఓకే
First dose, second dose ఇది కొట్టమన్నారు, కొట్టాం సార్. ఇది కొట్టిన తర్వాత ఏంటంటే మాకు చిట్టి చిట్టి ఆకులు మంచిగా వచ్చింది, ఫ్లవర్ మంచిగా వచ్చింది సార్.
ఓకే ఓకే, ఫ్లవర్లు బాగా వచ్చినాయి.
ఈ ఫ్లవర్లు బాగా వచ్చినాయి.
ఓకే
ఆకు వచ్చేసి గణుపు దగ్గర దగ్గర గణుపు, చిట్టి ఆకు చూడటానికి చాలా మంచిగా అసలు బాగా అనిపించిందండి.
ఓకే ఓకే, మీకు పూతలు ఎక్కడన్నా బ్లాక్ త్రిప్స్ ఉన్నాయా చూపించండి.
లేదు సార్, బ్లాక్ త్రిప్స్
బ్లాక్ త్రిప్స్ అన్నీ క్లియర్ అయినాయి.
అసలు ఏం లేదు. బ్లాక్ త్రిప్స్ కానీ ఏమి అట్లాంటిది ఏం లేదు.
ఓకే, ఏమి లేదు.
నల్లి, ఎర్ర నల్లి కూడా లేదు సార్. లేదు, పురుగు లేదు సార్.
ఓకే, పురుగు? పురుగు లేదు,
పురుగు కొట్టిన తర్వాత చనిపోయింది. అదివరకు పురుగు ఉండేది, చనిపోయింది.
అంతకుముందు ఉంది, పురుగు చనిపోయింది. చేను క్వాలిటీ అంతా వచ్చింది. ఓకే, ఒక్కసారి ఇప్పుడు మీరు అలకనంద పిచికారీ చేశారు, ఉన్న సమస్యలన్నీ క్లియర్ అయినాయి, ఫ్లవరింగ్ విపరీతంగా వచ్చింది అంటున్నారు.
బ్రహ్మాండంగా వచ్చింది సార్ క్వాలిటీ.
ఈ ఫ్లవరింగ్ సుమారు ఎన్ని క్వింటాలు దిగుబడి రావడానికి అవకాశం ఉంది?
ఇప్పుడు ఎకరానికి 10 నుండి 12 గంటల వరకు దిగుబడి వచ్చింది సార్. మీరే చూడండి, మీకు ఇప్పుడు ఈ కంటెంట్ చూస్తే అర్థమైంది కదా సార్.
ఓకే ఓకే, ఒకే కాపు 10 నుంచి 12 క్వింటాలు అయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ ఎదుగుదలకి ఈ క్రాప్ మంచిగా సెట్ అయిపోయిందండి.
ఓకే ఓకే,
అది మంచిగా మొత్తం పూత పిందె మంచిగా ఈ క్రాప్ సెట్ అయితే 10 నుండి 15 గంటలు ఈజీగా వచ్చింది సార్.
ఫ్లవరింగ్ ఈజీగా వచ్చేసింది. ఓకే,
ఎన్ని ఆకుకి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు దిగేటట్టు వచ్చింది సార్ క్రాప్ ఇప్పుడు
క్రాప్ వచ్చింది మీకు. అయితే ఇప్పుడు ఒకే ముందు ఇన్ని విధాలుగా పనిచేస్తుంది మీకు 100%.
100%.
ఇప్పుడు మీరు సన్షైన్ చేసిన తర్వాత అలకనంద చేశారు కదా, ఇంకా మీకు అలకనందలో అదర్ బెనిఫిట్స్ ఏం కనిపిస్తున్నాయి?
మాకేందంటే ఏ మందు కొట్టినా ఇంత చిట్టాకు అయితే రాలేదు సార్.
ఓకే ఓకే,
దగ్గర కనుపు చిట్టాకు చాలా ముచ్చటగా తోట అసలు ఇది చూస్తేనే కడుపు నిండేటట్టు ఉందండి. ఆకలి తప్పులు కూడా ఆరేటట్టు ఉన్నాయి, అంత మంచిగా ఉంది సార్ తోట.
అదే ఉన్నాయి. రైతులందరూ మిర్చి చేసిన రైతులందరికీ మా అలకనంద 100% ఉపయోగపడుద్దా?
100% ఇది కొట్టుకున్న తర్వాతే మాట్లాడాలి అన్నట్టుంది సార్.
ఓకే, మీరైతే హ్యాపీగా ఉన్నారు.
బ్రహ్మాండం సార్, నాకు మనస్ఫూర్తిగా ఉంది బ్రహ్మాండం.
రైతులందరికీ చెప్తారు వాడుకోమని?
వాడాలి సార్ కంపల్సరీ.
ఎందుకు చెప్తారు మీరు?
ఎందుకంటే నా తోట మంచిగా ఉంది కాబట్టి నాకు దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది.
ఓకే,
వేరే రైతులు కూడా కొట్టుకుంటే వాళ్ళకు కూడా మంచి దిగుబడి వచ్చింది, వాళ్ళు కొంచెం ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారని ఆలోచన సార్.
దిగుబడి వచ్చింది, బయటపడతారు. ఓకే సార్, ఇప్పుడు మీరు అంటున్నారు చిట్టాకు అని, మీరు అనే చిట్టాకు ఇదేనా?
అవును సార్,
దగ్గర దగ్గర ఇది పాత ముడతాకు, ఇదో దగ్గర దగ్గర కొమ్మలు చిట్టాకు.
అవును, చాలా దగ్గర.
ఓకే, ఇంకోటి మనం ఫ్లవర్ గురించి చెప్తున్నాం. ఇదిగోండి, ఇంత పెద్ద ఫ్లవర్ వస్తుంది.
కొంచెం ఇది ఇంకో విషయం మీకు ఇందాక చెప్పలేదు, ఫ్లవర్ అనేది కొంచెం పెద్ద ఫ్లవర్ వచ్చింది.
ఇంకోటి పెద్ద ఫ్లవర్ వచ్చింది.
దానికి వచ్చే కాయ కూడా మంచిగా పెద్ద కాయ వస్తుంది.
వస్తుంది. ఇంకోటి బ్లాక్ త్రిప్స్ ఎక్కడా లేవు.
లేదు లేదు,
మనం అలకనంద వాడేది పురుగు ముడత దోమ కంట్రోల్ అవుతుంది. మేజర్ కంటెంట్ బ్లాక్ త్రిప్స్ కానీ మీరు ఇప్పుడు నాకు ఆ పూతలో ఎక్కడ అన్ని పూతలు ఉన్నాయి కదా ఆ చెట్టుకి, ఒక్క చెట్టులో అన్న ఏమన్నా బ్లాక్ త్రిప్స్ ఉన్నాయేమో చూడండి, ఎక్కడా లేవు.
డ్రాప్ త్రిప్స్. అవును సార్. లేదు లేదు సార్, బ్లాక్ త్రిప్స్ లేదు. అందులో ఇంకోటి ఏంది సార్, పోయినసారి ఈ మందు కొట్టతలకి ఫ్లవర్ డ్రాపింగ్ బాగా అయ్యేది.
ఓకే,
ఇది కొట్టిన తర్వాత ఆ డ్రాపింగ్ అనేది లేదు.
డ్రాపింగ్ ఆగి
కాపు ఆగిపోతుంది మంచిగా, పడ్డ పూత పిందె రాలిపోకుండా మంచిగా ఆగిపోతుంది, కాపు సెట్టింగ్ అయిపోతుంది మంచిగా సార్,
కాప్ సెట్టింగ్ అవుతుంది. ఇదిగోండి, కాప్ సెట్టింగ్ నీట్గా అవుతుంది. ఇదిగోండి, కాయ ఎంపటి కాయ, కాయ ఎంపటి కాయ, కాప్ సెట్టింగ్
మంచిగా అవుతుంది సార్. ఇంకోటి బొడ్డు కూడా ఏమి లేకుండా మంచిగా ఫ్రీగా వచ్చేస్తుంది మంచిగా.
ఫ్రీగా వచ్చేస్తుంది. ఓకే, ఇది అలకనంద వాడిన ఫార్మర్ యొక్క అనుభవం. చాలా సంతోషంగా రైతులందరూ బాగుండాలని మనకి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది.